Hello food lovers, welcome to Pranuthi's Vlogs. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ mutton తీసుకొని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా చక్కగా ముక్కలంతటికి పట్టేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు మ్యారినేట్ అవ్వడానికి పక్కకు పెట్టాలి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవడానికి కడాయి స్టవ్ మీద పెట్టుకొని 3 ఇలాయచి, 4 లవంగా, 1 ఇంచు చెక్క, 3 ఎండుమిర్చి, 8 వెల్లుల్లి రెబ్బలు, 15 జీడిపప్పు పలుకులు, హాఫ్ కప్ ఎండు కొబ్బరి, 3 ఇంచు అల్లం ముక్కలు వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అంతటిని చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. షాజీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ముక్కలన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా చక్కగా కలుపుకొని మటన్ని ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అవ్వడానికి మూత పెట్టాలి.
5 మినిట్స్ mutton అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా చక్కగా కలుపుకొని టొమాటో ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టొమాటో ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు curry అంతటిని చక్కగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక కప్ నిండుగా పుదీనా ఆకులు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 5 to 6 whistles వచ్చేంత వరకు కూరని మనం ఉడికించుకోవాలి. 6 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే కూర ఇలా రెడీ అయిపోతుందండి. అంతే, వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, చిక్కటి గ్రేవీతో చక్కటి మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందని కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Pranuthi's Vlogs.